15 రోజుల నుంచి పార్టీ కార్యక్రమాలకు నేను దూరంగా ఉండడం జరిగింది. అందుకు కారణాలు తర్వాత చెప్తా. మొట్టమొదటిసారిగా సంజీవ్ కుమార్ గారికి, పార్లమెంటు సభ్యులు సంజీవ్ కుమార్ గారికి నేను క్షమాపణ చెప్తాను. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో ఇటీవల కొత్తగా వచ్చిన వ్యక్తులు నన్ను ప్రోత్సహించడంతో నేను ఆ రోజు మాట్లాడినాను. కానీ ఇప్పటిదాకా నేను బాధపడుతున్నాను. ముందుగా క్షమాపణ చెప్తున్నా సంజయ్ కుమార్ గారు. తెలుగుదేశం సంబంధించిన చిన్న కార్యకర్తలు నా మీద కామెంట్ చేయడం జరిగింది, నా వ్యక్తిగత జీవితం మీద. ఆ కామెంట్కు మళ్ళీ నేను కౌంటర్గా పార్టీ తరఫున ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇటీవల కొత్తగా వచ్చిన వ్యక్తులు ఒప్పుకోలేదు. ఎందుకో మీరు ఒప్పుకోవడం లేదని నేను ప్రశ్నించిన. ఏడుగమ్మ మీద సంజీవ్ కుమార్ కామెంట్ చేస్తే ఏడుగమ్మ కోసం నేను సంజీవ్ కుమార్ని తిట్టిన, అంటే ఆమె పరువును కాపాడిన. మరి నా పరువు పోయేటప్పుడు పార్టీకి పట్టదా అని నేను అడుగుతున్నాను. జయనేశ్వర రెడ్డి గారు వార్డు పర్యటన సందర్భంగా ఇంటింటి ప్రచారంలో భాగంగా నిన్న లేక మొన్న మా ఇంటికి రావడం జరిగింది. ఒక విఐపి, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన బివి జయనాగేశ్వర రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఇంట్లో గౌరవం ఇచ్చి కూర్చోబెట్టి ఆయన ఓటు అడగడం జరిగింది. నేను కూడా చిరునవ్వుతో స్పందించాను, అంతే తప్ప ఆయనకు నాకు ఎలాంటి స్పందన ఏం మాటలు జరగలేదు. ఆయన పార్టీలో ఆహ్వానించలేదు, నేను పార్టీకి వస్తానని కూడా చెప్పలేదు. ఓటు అడగడానికి వచ్చాడు. దాన్ని మా పార్టీ పెద్దలే, అంటే కొత్తగా వచ్చిన వ్యక్తులు, దాన్ని ఇంకో రకంగా ఇప్పుడే జయనాగేశ్వర రెడ్డితో టైఅప్ అయ్యాడు, 3 లక్షలు డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి నా మీద అపవాదం చేస్తూ ఉన్నాను. మీ దగ్గర రుజువులు అంటే మాకు చూపించండి, మేము దేనికైనా సిద్ధం, మీరు తీసుకునే చర్యలకు. పదవులు అన్నారు, మా పదవుల్ని తీసేస్తామంటున్నారు కొత్తగా వచ్చిన వ్యక్తి. మాకు పదవులు ఇచ్చింది ఎవరు? 2005లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో నన్ను ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా నాకు పదవి ఇచ్చి గౌరవించారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2011లో పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నేను, చెన్నకేశవరెడ్డి గారు ఆ రోజు బై ఎలక్షన్ తెచ్చుకున్నాం.
మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ సేవను గుర్తించి మా భార్యకు కుర్ని కార్పొరేషన్ చైర్మన్ రాష్ట్ర వ్యాప్తమైన పదవి కట్టబెట్టింది. మాకు పదవినిచ్చింది రాజశేఖర రెడ్డి గారు, చెన్నకేశవ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వీళ్ళు ఇవ్వలే మాకు. వీళ్ళు ఈరోజు కొత్తగా వచ్చి మా విలువలు తెలియకుండా బుట్టారంగయ్యకి చెడ్డ పేరు ఉంది, బుట్టారంగయ్య మైక్ తీసుకోవద్దు, ప్రచారం చేయొద్దు అని నన్ను ఆదేశించారు. నా వృత్తి రాజకీయ వృత్తి, నా ఉద్యోగమే అది. ఈ రెండింటికి దూరంగా ఉండలేను నేను. ఆ రెండు చేస్తేనే నాయకుడిని. కానీ 20 సంవత్సరాలుగా నేను చెన్నకేశవరెడ్డి దగ్గర మచ్చ లేకుండా బతికినా. వీళ్ళు వచ్చి 60 రోజుల్లో నాకు ఎన్ని మచ్చలు చూపిస్తారంటే ఎన్ని మచ్చలు చూపిస్తారు. అది చాలా బాధాకరం. మా వైఎస్ఆర్ పార్టీలో ఆమెకు ఎవరిలో స్వాగతం పలకలే. నేను, నా భార్య, కౌన్సిలర్ శివ, ఇక్కడుండే ఎలక్ట్రీషియన్ రాము, ఈ నలుగురు వెళ్ళి పుష్పగుచ్చాలు ఇచ్చి ఆమెకు ఎమ్మెల్యేకి స్వాగతం చెప్పింది. మేము ముందుపడి మా అమ్మ మా రేణుకమ్మ అని మేము మా గుండెల్లో పెట్టుకుని పనిచేస్తాము. ఈ రోజు వరకు వాళ్ళతో నేను డబ్బులు లాలూచి పడలే. ఇప్పుడు కూడా రేణుకమ్మ గారికి నేను నష్టం కలిగించను. మాకు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యం. అందరు కూడా నేను తెలియజేస్తూ ఏమంటే, నా అభిమానులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా మనసు నచ్చుకున్నారు. వారి కోసం నేను వాళ్ళ చేతులెత్తి మొక్కుతా. నా కోసం మీరు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఎమ్మిగనూరుకు రేణుకమ్మ ఎమ్మెల్యే కావడం చాలా అవసరం అని చెప్పి వారందరూ కూడా గౌరవంగా తెలియజేస్తూ ఈ సమావేశాన్ని నేను ముగిస్తున్నాను. Thank you.